Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి 165 గజాల ప్లాటు డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లో కార్నర్ ప్లాట్ అనమాట. సో మీకు ఒక కార్నర్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తక్కువ బడ్జెట్లో మంచి మంచి ప్లాట్లు కావాలంటే వెంటనే నాకు కాల్ చేయండి. సో మీరు ఏ లొకేషన్లో అయితే మీరు వీడియోలు కావాలనుకుంటున్నారో నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం లొకేషన్ పరంగా చూసుకుంటున్నాం. మనం ఆ బ్యాక్ సైడ్ ఏదైతే ఎర్ర కమాన్ కనబడుతుందో రెడ్ కలర్లో, అక్కడి నుంచి జస్ట్ మనకు ఒక 200 మీటర్స్ వెళ్తే బెంగళూరు హైవే వస్తుంది. ఇప్పుడు మీరు ఆడ వెహికల్ వెళ్ళేది గమనించవచ్చు. అక్కడి నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ లోపలికి వెళ్తే మనకు 30-40 కంపెనీలు ఉన్న గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు, అలానే ఒక యూనివర్సిటీ కూడా పక్కనే ఉంటుందన్నమాట. సో ఇటు ఇక్కడి నుంచి మనకు ఎయిర్పోర్ట్కి అయితే జస్ట్ ఒక 50 కిలోమీటర్లు ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్. ఇది మనకి ఏదైతే కనబడుతుందో ఇది 33 ఫీట్ రోడ్ అనమాట. సో ఇది మొత్తం కూడా కలుపుకొని 10 ఎకరాలు ఉంటుంది. ఫేజ్ 1, 2, 3 కింద చేశారు. ఈ 33 ఫీట్ల రోడ్డుకి ఇటు వెస్ట్ అవుతుంది, ఇటు సౌత్ సైడ్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది కూడా 33 ఫీట్ల రోడ్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం రోడ్స్ కానీ, ట్యాంకు కానీ, పవర్ లైన్స్ కానీ, సో అన్నీ కూడా under ground drainage, water lines అన్నీ కూడా అయిపోయినాయి. వెనకాల మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం ఇల్లు కూడా కడుతున్నారు అనమాట. సో వెంటనే కడితే వెంటనే రెంట్లు వచ్చేస్తాయి. ఇక్కడి నుంచి జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ కూడా జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ అవుతుంది. ఇది మొత్తం కూడా 38-40 సైజులో మొత్తం 165 గజాల ప్లాట్ అనమాట. క్లియర్గా మనకి ఇది corner plot, west south corner అవుతుంది. ఎవరైతే చాలామందికి కార్నర్ ప్లాట్లు ఇంట్రెస్ట్ ఉంటాయి కాబట్టి ఇది ఇన్వెస్ట్మెంట్ పరంగా అయినా ఇల్లు కట్టుకోవాలన్నా ఏ రకంగా చూసుకున్నా మీకు మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి. Thank you.